హలో ఎవ్రీవన్, ముందుగా అందరికీ happy Diwali and safe Diwali. ఈ దివాళీకి మీ ఇంట్లో ఉన్న వాటితో టేస్టీగా చేసే ఒక స్వీట్ని చూపిస్తున్నాను. ముందుగా హాఫ్ గ్లాస్ బొంబాయి రవ్వ అండ్ వన్ ఇలాచీ మిక్సీలో వేసి టూ త్రీ పల్స్ ఇస్తే సరిపోతుంది, అది పౌడర్ అవ్వదు. తర్వాత వన్ గ్లాస్ పాలు తీసుకుని జస్ట్ ఒక పొంగు వచ్చాక ఒక స్పూన్ కోకోనట్ పౌడర్ వేసి అలాగే మిక్సీ పట్టుకున్న బొంబాయి రవ్వ వేసి లమ్స్ ఫామ్ అవ్వకుండా కలుపుకుంటూ ఉండాలి. వన్స్ పాలు దగ్గరికి అయ్యాక ఒక స్పూన్ నెయ్యి వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత షుగర్ సిరప్ కోసం one glass sugar and one glass water వేసి షుగర్ మెల్ట్ అయ్యాక జస్ట్ టూ మినిట్స్ ఉంచి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు పిండిని సాఫ్ట్ టెక్స్చర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. పిండి సాఫ్ట్గా అయ్యాక కొంచెం కొంచెం పిండిని తీసుకొని మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. నేనైతే సిలిండర్ షేప్ చేస్తున్నాను. అన్నీ ఇలాగే చేసుకున్నాక డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకొని ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకుని కలుపుకుంటూ ఉండాలి. ఆయిల్ హీట్లో ఉన్నప్పుడే వేయాలి, లేదంటే క్రాక్స్ వస్తాయి. కలుపుకుంటూ ఫ్రై చేయడం వల్ల అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసి లైట్గా హీట్ ఉన్న షుగర్ సిరప్లో వేయాలి. అంతే అండి, చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్. Thank you. Bye.